నేను పిల్లలిద్దరిని తీసుకుని నిన్న ఈవినింగ్ గూడూరు నుంచి మా ఊరైతే వచ్చానమాట. శివ హైదరాబాద్ నుంచి ఈ రోజు మార్నింగే వచ్చాడు. ఇంకా మా వారు వచ్చి రాగానే స్నానం చేసేసి మా ఊరి రామాలయంలో పూజ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ పూజ చూసుకున్న తర్వాత టిఫిన్ చేద్దాము అనేసి మా ఊరికి దగ్గరలోనే ఉన్న ఆదురుపల్లికి అయితే బయలుదేరాము.
చాడు. ఈ మధ్య
మా రిక్కి కెమెరా ఆన్ చేస్తే చాలు హాయ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి ముద్దు ముద్దుగా అయితే అడుగుతున్నాడు అనమాట. ఆ వాయిస్ ని అలాగే ఉంచుదాము అని అంటే ఆ గాలి సౌండ్ కి అసలు ఏం వినిపించట్లేదు, అందుకే ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
మేము
టిఫిన్ కి ఆదురుపల్లికి వెళ్ళేసరికి టైం లెవెన్ అయిందనమాట. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళినా సరే టిఫిన్ క్లోజ్ అయిపోయింది. సర్లే ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా చికెన్ అన్న తీసుకుని వెళ్దాము అనేసి మాకు ఒక కేజీ అక్క వాళ్ళకి ఒక కేజీ అయితే ఇక్కడ చికెన్ కొట్టించుకుంటున్నాము.
మేము
ఇక్కడ చికెన్ కొట్టించుకునే గ్యాప్ లోనే మా రిక్కి ఇక్కడ ఒక పెదర పని చేసేసాడు. అదేంటో చూపిస్తాను చూడండి.
స్కూటీకి
కీ పెడతాం కదా, ఆ హోల్ అయితే క్లోజ్ చేసేసారనమాట. ఆ కీకి అది అరిగిపోవడం వల్ల అది సరిగా రావట్లేదు. మా వారు చాలా సేపు ట్రై చేసి దాన్ని ఓపెన్ చేశారా, మా రిక్కి మా వారు అటు చూసేటప్పటికి మళ్ళీ ఇంకోసారి క్లోజ్ చేసేసారనమాట. ఇక్కడ నానా తిప్పలు పడైతే దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు. ఈసారి దాన్ని ఓపెన్ చేసిన తర్వాత కీని దాంట్లో పెట్టేసాడు అనమాట, మళ్ళీ క్లోజ్ అవ్వకుండా. ఇంకా చికెన్ తీసేసుకున్న తర్వాత మేము అక్కడ నుంచి అయితే బయలుదేరేసాము.
నాకెందుకు
ఇక్కడ చికెన్ అసలు అంతగా నచ్చదనమాట. చికెన్ పైన స్కిన్ మొత్తం అలానే ఉంచేసి కొట్టేస్తారు. ఇంకా ఏమైనా కూడా విలేజ్ కి టౌన్ కి చాలా తేడా ఉంటుంది కదా. ఇంకా సరే అనేసి అక్కడ నుంచి చికెన్ తీసుకుని బయలుదేరాం కదా. ఇంక ఇక్కడ కొత్తిమీర అలాగే అల్లం తీసుకుందాం అనేసి ఒక కూరగాయల షాప్ కి అయితే వెళ్ళాము.
నా పాటికి
నేను ఇక్కడ నాకు కావాల్సినవి తీసుకుంటూ ఉంటే మా వారు పిలిచి మరి పక్కనే బజ్జి మిర్చి చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, ఎందుకో నాకు తినాలనిపిస్తుంది తీసుకో అనేసి అయితే చెప్పారనమాట. నాకు రావు అవన్నీ చేయడం అని అంటే యూట్యూబ్ లో చూసైనా చేద్దు కానీ నాకు తినాలనిపిస్తుంది తీసుకో అనేసి అయితే చెప్పారు. సర్లే అనేసి ఒక పావు కిలో బజ్జి మిర్చి అయితే తీసుకున్నాను.
నేను
చేసే వంటలకి మా వారు అప్పుడప్పుడు నాకు ఇలాంటి కొత్త ప్రయోగాలన్నీ పెడుతూ ఉంటారనమాట. మీరు మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.